మేషరాశి వారికి జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఖచ్చితంగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు వినడం వల్ల ఆ వ్యక్తి ఎవరు, ఏంటి, అసలు మీ జీవితంలో ఆ వ్యక్తి వల్ల జరిగేటటువంటి మార్పులు ఏంటి, మీకు మంచి జరగబోతుందా లేకపోతే ఆ వ్యక్తి వల్ల నష్టాలు జరగబోతున్నాయా, లేదా మీకు ఇష్టమైనటువంటి వ్యక్తి లేకపోతే మీకు ఏదైనా హాని కలిగించేటటువంటి వ్యక్తి, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో చక్కగా వివరించబడతాయి. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఐశ్వర్యం, కళ వీరి జీవితంలో చాలా వరకు కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. మీరు చాలా ధైర్యస్తులు. అంటే వీరు గొప్ప గుణంలో కానివ్వండి, వీరు సహాయం చేసేటటువంటి మనస్తత్వంలో కానివ్వండి, మంచితనంలో కానివ్వండి, మీరు చాలా గొప్పగా ఉంటారనమాట. మనుషులు ఎంత గంభీరంగా ఉంటారో వీరి మనసు అనేది అంత సున్నితంగా ఉంటుందన్నమాట. మేషరాశి వారిని అర్థం చేసుకోవడం అంటే అంత ఈజీ కాదండి, చాలా కష్టంగా ఉంటుందన్నమాట. అలాగా వీరిని అర్థం చేసుకుని వీరి ప్రేమను కనుక పొందగలిగితే వారు నిజంగా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అయితే వీరు చేసినటువంటి మంచి పనుల వల్ల కానివ్వండి, లేదా మీరు చేసినటువంటి అంటే ఏదైనా సరే అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి, ఎవ్వరికి మన మాట వల్ల కానీ లేదా మన ప్రవర్తన వల్ల కానీ ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి ఎప్పుడూ కూడా వీరి మనసులో కోరుకుంటూ ఉంటారు. ఆ మనస్తత్వం వల్ల వీరికి చాలా వరకు కూడా ఇప్పుడు అనుకూలమైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా ఈ మేషరాశి వారు ఏంటంటే కష్టజీవులు, ఎప్పుడూ కూడా కష్టాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులు అనమాట. వీరి జీవితంలో ఆ చెమటతో కష్టంతో సంపాదించుకున్నటువంటి ప్రతి రూపాయి, అంతేకాని వీరికి స్థిరాస్తులు, తాతల ఆస్తులు, తండ్రుల ఆస్తులు ఇలాంటివి చాలా తక్కువగా ఉంటాయన్నమాట. రెక్కల కష్టం మీద కుటుంబాన్ని వీరు లాక్కొచ్చుకునేటటువంటి ఆ యొక్క స్థితి అనేది ఎక్కువగా ఈ మేషరాశి వారిలో మనం చూస్తూ ఉంటామన్నమాట. అయితే ఈ మేషరాశి వారిలో కొన్ని రకాలైనటువంటి సమస్యలు వీరు చేసేటటువంటి పొరపాట్ల వల్ల ఎదురవుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారు చేసేటటువంటి మొట్టమొదటి పొరపాటు ఏంటి అంటే, ఏదైనా సరే ఎదుటివారి మాటల్ని, చెప్పుడు మాటల్ని ఎక్కువగా వింటూ ఉంటారు. అంటే అది చిన్నవాళ్ళు అవ్వచ్చు లేదా పెద్దవాళ్ళు అవ్వచ్చు, ఒక చిన్న విషయమేనండి. పెద్ద పెద్ద నిర్ణయాలను చెప్పేసి మన చిన్న విషయం దగ్గర నుంచి మనం గమనించినట్లయితే ఒక నిర్ణయం తీసుకుంటారు. కానీ ఎదుటివారు దానికి కాదు, అలా కాదు, ఇలా చేస్తే బాగుంటుందని చెప్పి ఇలా అన్నప్పుడు ఏంటంటే తెలియకుండానే వీరు ఎదుటివారి నిర్ణయానికి అనుకూలంగా మారిపోతూ ఉంటారు. మీరు చేసింది తప్పేమో అని చెప్పేసి భావిస్తూ ఉంటారనమాట. అలా ఒకరి మాట, కుటుంబ సభ్యుల మాట వినడంలో మనకి ఎటువంటి తప్పు లేదు. ఎందుకంటే మన జీవితంలో కుటుంబ సభ్యులతో మనకెప్పుడు కూడా కలిసిమెలిసి వారితో జీవితాంతం కూడా ఒక అనుబంధం అనేది ఉంటుంది. కాబట్టి కుటుంబ సభ్యుల మాట వినడంలో తప్పు లేదు. అలాగే బయట వారు కూడా ఏంటంటే వీరికి అనుకూలంగా ఒక్క మాటను చెప్పినప్పుడు మరి ఆ అనుకూలతలు నిజంగా అది మనసుల నుంచి వచ్చినటువంటి అనుకూలత లేకపోతే ఏంటి, వారికి తోచింది ఏదో చెప్తున్నారా అన్నది ఆలోచించకుండా ఆ మాట ఎక్కడన్నా వీరికి ఓకే అని చెప్పేసి అనిపిస్తే వెంటనే మళ్ళీ ఆ నిర్ణయాన్ని మార్చుకుంటూ ఉంటారనమాట. అది వీరిలో చేసేటటువంటి చాలా పెద్ద పొరపాటుగా చెప్పుకోవచ్చు అనమాట.
సొంత నిర్ణయాలు. ఇప్పుడు కష్టం అనేది మీ కష్టంతో, మీ రెక్కల కష్టంతో మీరు కుటుంబాన్ని ఎలాగైతే లాక్కొచ్చుకుంటూ ఉన్నారో అలాగే నిర్ణయాలు కూడా మీ జీవితపరంగా మీవై ఉండాలి. అలాంటి మీ నిర్ణయాలు కాకుండా మీరు వేరే వాళ్ళ నిర్ణయాలకు ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? మీ నిర్ణయాల మీద మీకెందుకు నమ్మకం ఉండట్లేదు? మీ మనసు మీది, మీ జీవితం మీది అయినప్పుడు ఏదైనా సరే కానివ్వండి, ఒకటికి నాలుగు సార్లు నిదానంగా ఆలోచించి తొందరపడకుండా మీ జీవితంలో మీరు నిర్ణయం అనేది తీసుకోగలిగినప్పుడు మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. లేదా కుటుంబ సభ్యులతో చర్చించాలి. కుటుంబ సభ్యుల్లో ఒకరు మీకు అనుకూలంగా ఉంటారు కదా, అలాంటి వారి నిర్ణయాలు మీకు కలుసుబాటుగా ఉంటాయి. అలా కాకుండా ఎవరు ఏది చెబితే అది అలా చెప్పుకుంటూ వినుకుంటూ పోతే ఎంతమంది అని వింటూ చెప్పండి. ఒక్కసారి మీరు ఆలోచించండి. అంటే అక్కడ మీ యొక్క వ్యక్తిత్వం అనేది చాలా వరకు కూడా తెలియకుండా మీరే దిగజార్చుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఎప్పుడు కూడా మొహమాటం కోసము లేదా మంచితనం కోసం అని చెప్పు, లేకపోతే ఇంకో దానికోసము ఇంకో దానికోసము మీరు ఎదుటివాడిని సంతోషపెట్టాలి అంటే వాళ్ళ మాట వింటుంటే వాళ్ళు సంతోషపడతారు అనే ఒక భావనతో అవ్వచ్చు, లేదా తెలిసిన వారు స్నేహితులు అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే అనుకూలంగా ఎదుటివారితో ఉంటుంటే అక్కడ మీ జీవితాన్ని మీరు చాలా కోల్పోతూ ఉంటారు. ఎందుకంటే ఎవరైనా సరే వాళ్ళు ఒక మాట చెప్తారు, వాళ్ళు కాసేపు మర్చిపోతారు, వాళ్ళ విషయాల్లో వాళ్ళు నిమగ్నమవుతూ ఉంటారు. మీ విషయాలు మీరు గుర్తుపెట్టుకోరు. అలా కాకుండా వాళ్ళ విషయాలను మీరు గుర్తుపెట్టుకొని ఆ నిర్ణయం మీద మీరు నిలబడినప్పుడు ఆ విషయంలో ఫెయిల్ అయ్యారనుకోండి, దాని గురించినటువంటి బాధ కూడా మీరే పడాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరిని కూడా అతిగా నమ్మవద్దు. మీ నిర్ణయం మీద మీరు నిలబడండి. మీ కష్టాన్ని మీరు ఎలాగైతే నమ్ముకున్నారో మీ ఆలోచన కూడా మీరు నమ్ముకోండి. ఇక మీరు చేసేటటువంటి రెండో పొరపాటు ఏంటి అంటే మీరు దైవాన్ని నమ్ముతూ ఉంటారండి. ఆ విషయం చాలా మంచిదని చెప్పుకోవచ్చు అనమాట. దైవాన్ని నమ్మి ఏదైనా ఒక ఉద్యోగం అవ్వచ్చు, లేదా ఒక వ్యాపారం అవ్వచ్చు, లేదా ఒక పని మీద బయటకు వెళ్ళడం అవ్వచ్చు. ఇట్లా ఏదైనా సరే ఏ పని మొదలు పెడుతున్నా కూడా మీరు దైవనామ స్మరణ చేసుకుంటూ ఉంటారు. దైవాన్ని అంతా నీదే భారం అని చెప్పి నమ్మిన దైవాన్ని, ఇష్టదైవాన్ని మనసులో తలుచుకొని చేస్తూ ఉంటారు. అయితే అయినా కూడా దైవాన్ని నమ్ముకున్నా కూడా వీరికి ఏంటంటే పని మీద సందేహం అనేది ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు మళ్ళీ ఆ పని అవుతుందా లేదా, ఈ పనిలో ఏదైనా అడ్డంకులు ఉంటాయా, ఏదైనా జరుగుతుందా, మనం ఏదైనా పట్టించుకోవట్లేదా అని చెప్పేసి ఆ పనికి తగినటువంటి కష్టమంతా పడి అంతా రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత దైవాన్ని కూడా నమ్ముకొని పని మొదలుపెట్టిన తర్వాత పనిలో దిగిన దగ్గర నుంచి మళ్ళీ పీకులాట అనమాట. అవుతుందా లేదా, అవుతుందా లేదా, ఏం జరుగుతుంది, తప్పు చేస్తున్నామని చెప్పి ఇలాంటి అనుమానం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు అది కూడా తొందరగా తీసేసుకుంటే మంచిదండి. ఎందుకంటే మనం చేయాల్సిన ధర్మం ప్రకారం మనం చేస్తూ ఉన్నాం, దైవాన్ని నమ్ముకున్నాం. ఇక అప్పటికీ కూడా మనం ఆలోచిస్తే ఏంటంటే దైవాన్ని మనం అవమానించిన వాళ్ళం అవుతామన్నమాట.
దైవం మీద ఒక నిర్ణయం అనేది పెట్టినప్పుడు దైవం ఏదన్నా చేయనివ్వండి, అంటే ముంచుతాడో తేల్చుతాడో ఆ దైవానికి తెలుసు. ఆ దైవానికి వదిలేసండి. ప్రయత్నం వరకు మన వంతు. అసలు ఏది చేయకుండా దైవం మీద వదిలేయడం చాలా తప్పు. కానీ మనం చేయాల్సింది మనం చేసాం కాబట్టి ఇక దైవం మీద నిర్ణయం వదిలేయడంలో ఎటువంటి సందేహము లేదు. దైవం మీద ఒక్కసారి నిర్ణయం అనేది పెట్టిన తర్వాత అది అయినా అవ్వకపోయినా దైవ చింతనగా మనం స్వీకరించాలి. అంతేకాని మనం అనుమానిస్తే దైవాన్ని అనుమానించినట్లు, దైవాన్ని అవమానించినట్లు. కాబట్టి ఎప్పుడు కూడా దైవాన్ని నమ్ముకొని ఒక పని చేసిన తర్వాత, మొదలు పెట్టిన తర్వాత వెనకమాల పీకులాట అనేది పెట్టుకోకండి. అది మీకు చాలా ఇబ్బందులు తెచ్చిపెట్టే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు కష్టపడ్డారు, మీకు కష్టపడ్డప్పుడు దైవం యొక్క తోడు ఎప్పుడూ ఉంటుంది. ఆ దైవం మీ నమ్మకాన్ని ఎప్పుడూ కూడా తీసేదన్నమాట. ఖచ్చితంగా మీ పనిలో విజయం చేకూర్చేలాగా దైవం చేస్తారనమాట. కాస్త ఆలస్యం అయినప్పటికీ మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా అలా ఆలోచించవద్దు. ఇక మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి రాబోతున్నారు అని చెప్పుకున్నాం కదా. ఆ కొత్త వ్యక్తి ఎవరు అని చెప్పి మీరు ఆలోచించవచ్చు. ఆ కొత్త వ్యక్తి ఎవరో కాదండి, మీరు ఎవరినైతే ప్రాణానికి ప్రాణంగా ఒక మనిషిని ప్రేమిస్తున్నారో ఆ వ్యక్తితో మీకు వివాహం అనేది జరగబోతుందని చెప్పుకోవచ్చు. వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో వారికి శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా ఈ రాశి వ్యక్తిని చాలా మానసికంగా ఇష్టపడుతూ ఉన్నారనమాట. వారితో జీవితాన్ని ఎంతగానో ఊహించుకున్నారు, ఎన్నో కలలు కన్నారు. కాబట్టి వారి కోసం ఏంటంటే వారి యొక్క చివరికి ఎలాగైనా సరే మేము వివాహం చేసుకోవాలని ఒక గట్టి నిర్ణయంలో ఉన్నారు. కాబట్టి వారిని వివాహం చేసుకునేటటువంటి ఆ క్రమంలో ఇంట్లో పెద్దవారికి చెప్పడం, ఏదైనా చిన్న చిన్న గొడవలు జరగాల్సి ఉంటే జరగడం, చివరికి వాళ్ళు సమ్మతించడం, ఇలాంటివన్నీ జరిగి వారు ఏ వ్యక్తినైతే కోరుకున్నారో, ఏ వ్యక్తి కోసమైతే కలలు కన్నారో ఆ వ్యక్తిని వారి జీవితంలోకి ఆహ్వానించబోతున్నారు. కాబట్టి మేషరాశి వారి యొక్క ప్రేమను పొందడం ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చండి. మేషరాశి వారి యొక్క ప్రేమ చాలా గొప్పగా ఉంటుంది. అదృష్టం ఉంటేనే వారిని జీవితంలోకి ఆహ్వానించగలుగుతారనమాట. వారు ఎప్పుడూ కూడా పట్టిన చేయిని వదిలిపెట్టే వాళ్ళు కాదు. కాబట్టి ఖచ్చితంగా వారితో వివాహం చేసుకొని సంతోషంగా ఉండే అవకాశాలు అనేవి ఉంటాయి. కానీ పెద్దల నిర్ణయం అనేది తప్పనిసరి. అంతేకాని తొందరపాటు అనేది మీకు తగదనమాట. అలా మీరు ప్రేమించిన వారితో మీ జీవితం అనేది చాలా బాగుంటుంది. వైవాహిక జీవితాన్ని కూడా ఎన్నో కలలతో మొదలు పెడతారు. చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా చివరికి మీరు సంతోషంగా ఉండగలిగే అవకాశం అనేది ఉంటుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అయితే కొంతమంది చెప్పుడు మాటలు అంటే కొంతమంది మనసు విరగదీస్తూ ఉంటారనమాట. కాస్త అలాంటి వాళ్ళను దూరం పెట్టండి. అది స్నేహితుల రూపంలో కావచ్చు, లేదా బంధువుల రూపంలో కావచ్చు, లేదా తెలిసిన వారి రూపంలో కావచ్చు. ఇలా చూసుకుంటూ పోతే కొంతమంది మీ మధ్య తగులు పెడతారు. మీ బంధువుల తరపులోనే తగులు పెట్టే అవకాశాలు అనేవి ఉంటాయి. మీ పెద్దవారి యొక్క మనసును, మీ తల్లిదండ్రుల యొక్క మనసును కూడా మార్చేస్తూ ఉంటారనమాట. కాబట్టి అలాంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ తల్లిదండ్రులకు మీరు అనుకూలంగా ఉండండి. మీరన్నీ మంచి చెడులు కూడా ముందుగానే చెప్పుకోండి.
మీరు ముందుగా చెప్పుకోవడం వల్ల ఎంతమంది ఎన్ని చెప్పినా కూడా వారు అవతల వారి మాటల్లోకి వెళ్లకుండా ఉండే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఏదైనా సరే జరిగినవి జరిగినట్లుగా, ఉన్నది ఉన్నట్లుగా మీరు చెప్పడం వల్ల మీకు ఆ సమస్యల సంఖ్య అనేది తగ్గుతుంది. అలాగే అందరినీ కూడా అంటే ఇప్పుడు మీరు వివాహం చేసుకోవాలి అనుకున్నప్పుడు ప్రతి ఒక్కరిని కూడా ఆర్భాటంగా పిలుచుకొని చేసుకోవాలి అని అనుకోకుండా ముఖ్యమైనటువంటి వారిని అంటే ఆడపిల్ల తరపు వాళ్ళని, అలాగే మీ బంధువుల్ని, మీ తల్లిదండ్రుల్ని, వాళ్ళ తల్లిదండ్రులు, ఇట్లా ఒక ముఖ్యమైనటువంటి నలుగురిని పిలుచుకొని మీరు వివాహం చేసుకోవడం వల్ల మీకు ఇంకా సమస్యల సంఖ్య అనేది తగ్గుతుందన్నమాట. ఎందుకంటే జనం ఏదైనా సరే ఒక విషయం జరిగినప్పుడు ముందు దాన్ని చాలా తప్పుగా ప్రచారం చేస్తూ ఉంటారు. అది కొంచెం సమయం పట్టిన తర్వాత వారికి అది అలవాటుగా మారుతుంది, అనుకూలంగా మార్చుకుంటూ ఉంటారు. కాబట్టి అలా జనానికి ఒక అవకాశం అనేది మీరు ఇవ్వకుండా ఉండడానికి ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే మీ కుటుంబ సభ్యులు మీకు సమ్మతించినప్పుడు ఎదుటివారి యొక్క మాటలు అనేవి మీకు అనవసరం. మీరు జీవితంలో నీతిగా నిజాయితీగా ఉన్నారు, అవన్నీ కూడా మీకు తెలుసు. ప్రతి ఒక్కరిని కూడా ఒప్పించాలి, నిరూపించాలి అనేది లేదనమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు తప్పనిసరిగా ఆచరించండి. అలాగే ఈ మేషరాశి వారికి ఏంటంటే కొంచెం కోపం అనేది ఎక్కువగా ఉంటుందండి. మీరు కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుకోవాలి. అదుపులో ఉంచుకోలేదంటే మాత్రం మీకు ఇష్టమైన వారు మీకు దూరమయ్యే అవకాశాలు అనేవి కూడా ఉంటాయన్నమాట. కాబట్టి అంటే అది భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి చాలా ఎక్కువగా రావచ్చు, తెగేదాకా కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. కాబట్టి కాస్తంత కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుకోండి. అలాగే మీకు జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో మీరు కూడా ఈ మేషరాశి వారిని అర్థం చేసుకోండి. వారి కోపం వెనుక చాలా కొండంత ప్రేమ అనేది దాగి ఉంటుంది. ఒక మాట ఏదన్నా గద్దించి చెప్పినా అది మీ మీద ప్రేమతోటి చెప్తూ ఉంటారు. అది మీరు అర్థం చేసుకోండి. ప్రేమ లేని వారి మాటలు దేనికి అంటే కత్తికి తేనె రాసినట్లుగా తీయగా ఉంటాయి. కానీ అది ఎప్పుడు కూడా మనకు అది సమస్యనే మిగులుస్తుంది అనమాట, గాయాన్ని మిగులుస్తుంది. అలా కాకుండా మనం మంచి కోరుకునే వాళ్ళు మన మనుషులు ఏంటంటే కొంచెం గద్దించి చెబుతారు, అది తప్పుగా ఎప్పుడూ తీసుకోవద్దు. కాబట్టి మేషరాశి వారి జీవితంలో ఉన్నవారు ఎవరైనా సరే ఈ రాశి వారిని మీరు అర్థం చేసుకోవడం వల్ల మీకు చాలా సపోర్టింగ్గా ఉంటుందన్నమాట. కాబట్టి వీరిని ఎక్కువగా బాధ పెట్టాలి, ఎక్కువగా ఇబ్బంది పెట్టాలని చూడద్దు. వీరిని ఎక్కువగా కోపాలకి, ఆవేశాలకి గురి చేయవద్దు. అలా చేస్తే మాత్రం నష్టపోయేది ఖచ్చితంగా మీరే అనమాట. వారు మీతో ఎంత సంతోషంగా ప్రేమగా అయితే ఉంటున్నారో అలాంటి ప్రేమను మీరు కూడా వారికి అందించడం వల్ల మీ జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే మీ రాశిపరంగా మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోవడంతో పాటుగా శివారాధన కూడా కొంచెం ఎక్కువగా చేస్తూ ఉండండి. ప్రతి సోమవారం కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి బిల్వ పత్రాలతో శివుడిని పూజ చేసుకోవడం, ఆ నేతి దీపం, ఆవు నేతితో దీపాన్ని వెలిగించడం ఇలాంటివి చేయడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు అనమాట. కాబట్టి ఒక చెంబుడు నీటితో అభిషేకం చేయండి. ఇలా చేయడం వల్ల శివుడు పొంగిపోయి మీరు కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తాడనమాట.
అలాగే పెళ్ళైనటువంటి భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత పెరుగుతుంది. మీరు చేసే వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో బాగా కలిసి వస్తుంది. అలాగే సూర్యుడికి కూడా ప్రతిరోజు నమస్కారం చేసుకుంటూ ఉండండి. సూర్యుడు కనిపించేటటువంటి ప్రత్యక్ష దైవం. శివునికి కూడా సూర్యుడు గురువుగా ఉన్నాడు. కాబట్టి మీకు ఇలాంటి నియమాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. శుక్రగ్రహం యొక్క అనుగ్రహం మీకు ఇంకా బాగా కలిసి రావాలి అని అంటే ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవి ఆరాధన తప్పకుండా చేయాలి. ఆ తల్లికి తెల్లని పుష్పాలతో పూజ చేయండి. తెల్లని నైవేద్యాన్ని సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీకు ఆర్థికంగా కూడా బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అప్పుల బాధ లేదన్నా కూడా తీర్చుకుంటారు. మీకు అంత అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ వ్యక్తినైతే కోరుకుని ఆ వ్యక్తిని మీ జీవితంలోకి ఆహ్వానించారో మీ జీవితం అనేది చాలా బాగుంటుంది. వారి వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు కలల కన్న జీవితంలో సంతోషంగా ఉంటారు. మీరు కలల కన్న వ్యక్తితో చాలా ఆనందంగా తృప్తి పడే అవకాశం అనేది ఉంటుంది. మీ కష్టానికి తగినటువంటి ప్రతిపాదనలు చూడగలుగుతారు. అనుకోని ఖర్చులు ఎదురైనప్పటికీ కూడా మళ్ళీ వాటిని తిరిగి సంపాదించే అవకాశాలు మీకు ఖచ్చితంగా ఉంటాయి. అంటే ఖర్చు చేసిన ప్రతి రూపాయికి కూడా రెండు రూపాయలు మళ్ళీ మీరు వెనక్కి తెచ్చుకునే అవకాశాలు అనేవి పుష్కలంగా మీకు కలిసి వచ్చేటటువంటి సమయం. మీ మనసులో పట్టుదల, దృఢాన్ని, సంకల్పాన్ని, ధైర్యాన్ని ఎక్కడా కూడా వదిలిపెట్టవద్దు. ఏదైనా సరే మీకు మంచిగా ఒక పాజిటివ్గా ఉన్నటువంటి మాటలు వినండి. అలాగే కొంచెం ఎదుటివారు చెప్పేటటువంటి మంచి మాటలు అంటే పూర్తిగా వినకుండా ఉండకుండా బయటి వారి మాటలు ఎంతవరకు తీసుకోవాలి, కుటుంబ సభ్యులతో మాత్రం ఖచ్చితంగా ఏకీభవించండి. వారి ఆలోచన విధానాలు మీకు చాలా వరకు ఉపయోగపడతాయి. తొందరపాటు నిర్ణయాలు అనేవి ఏ విషయాల్లో కూడా వద్దనమాట. అలాగే మీ సొంత ఆలోచన కూడా మీకు చాలా బాగా తోడ్పడుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి మీకు బాగా ఉపయోగపడతాయి. ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్లకు ఉద్యోగాలు తప్పకుండా వస్తాయి. వివాహం కాని వారికి కూడా తప్పకుండా వివాహ యోగం అనేది ఉంటుంది. సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న డబ్బు చేతికి అందే అవకాశము ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయడం మర్చిపోవద్దు.